సార్, నరాల బలహీనత.
అవును.
నరాల బలహీనత గురించి చాలామందికి చాలా డౌట్స్ ఉంటాయి.
అవును.
ఉన్నట్టుండి చేతులు వణుకుతూ ఉంటాయి, కాళ్ళు వణుకుతూ ఉంటాయి, ఒక్కోసారి బాడీ అంతా షివరింగ్ అవుతూ ఉంటుంది.
అవును. అవునమ్మా. అవునమ్మా.
ఈవెన్ నార్మల్గా ఉన్న వాళ్ళకు కూడా ఒక్కోసారి నుంచున్నప్పుడు బాడీ ఏదో తూలిపోతున్న ఫీలింగ్ వస్తుంది.
అవును. అవును.
ఇది దీని గురించి మాట్లాడదాం సార్.
అది రకరకాలు ఉంటాయమ్మా. ఈ నరాల బలహీన బలహీనతలో కూడా అనేక రకాలు ఉంటాయమ్మా.
ఓకే.
అంటే మనం ఈ షివరింగ్ అనేది చేతులు వణకడం, లేకపోతే తల వణకడం, తల ఊగుతూ ఉంటుందమ్మా, అలాగే శరీరం అంతా వణకడం కానీ ఈ పార్కిన్సన్స్ అంటారమ్మా దాన్ని.
అవును. అవును. ఓకే.
అలా కాకుండా న్యాచురల్గా మామూలుగానే వాళ్ళు తిన్న ఆహారం సరిగ్గా లేకపోవడం వల్ల కానీ, సరి సరిపడి మినరల్స్ బాడీలో లేకపోవడం వల్ల దానివల్ల కూడా నీరసం అనేది వస్తుందమ్మా.
ఓకే.
అది దానివల్ల కూడా నరాల బలహీనత రావచ్చు. వాత వ్యాధుల్లో కూడా నరాల బలహీనత అనేది ఉంటుందమ్మా.
వాత వ్యాధులు.
వాత వ్యాధులు అంటే ఆయుర్వేదంలో అనేక రకాల వాత వ్యాధులు ఉన్నాయి. అందులో నరాల బలహీనత అనేది కూడా ఒకటమ్మా.
ఓకే.
ఈ నరాల బలహీనతలోనే మళ్ళీ జెంట్స్లో ఈ ఏదైతే మన ఈ సెక్సువల్ ఇది ఉంటుందో దాన్ని సెపరేట్గా మళ్ళీ అదొక రకమైన నరాల బలహీనత అంటారమ్మా.
ఓకే.
అనేక రకాలు ఉంటాయన్నమాట ఇందులో. దీన్ని పార్కిన్సన్స్లో ఒక టైప్ అంటారు, ఇందులో ఒక టైప్ అంటారు. అదేవిధంగా ఒక యంగ్ బాయ్ ఉన్నాడు, ఫిఫ్టీన్ సిక్స్టీన్ ఇయర్స్, అతను వీక్గా ఉంటాడు, నర్వస్ సిస్టమ్ పెర్ఫెక్ట్గా ఉండదు. అది కూడా ఏంటంటేనమ్మా, దానికి కారణం కూడా ఏంటంటే మనం ఎక్కువగా పురుగు మందులు, ఎరువులు ఉన్న ఆహారాలు తినటం, కూల్ డ్రింక్స్ ఎక్కువ తింట తాగడం, ఈ చాక్లెట్స్, జంక్ ఫుడ్స్, బయట ఫుడ్స్ తినటం వల్ల కూడా అవి మన శరీరానికి సూటబుల్ కానప్పుడు ఏమవుతుందంటే ఈ నరాల మీద ఏదైతే కోటింగ్స్ ఉంటాయో మనకి ఆ నరాలని కాపాడే రకరకాల పొరలు ఉంటాయమ్మా.
ఓకే.
ఈ ఇప్పుడు సపోజ్ జంక్ ఫుడ్ బాగా ఎక్కువ తింటారమ్మా బయట, జపనీస్ కానీ చైనీస్ ఫుడ్ కానీ తింటారు.
అవును.
అందులో అజినోమోటో అని ఒకటి వాడతారమ్మా, అది చాలా ప్రమాదం అనమాట.
అజినోమోటో.
అజినోమోటో దానివల్ల ఏమవుతుందంటే ఈ ఆర్టిఫిషియల్ పులుపు, సిట్రిక్ యాసిడ్లు అయ్యి వాడడం, వీటి వల్ల ఏమవుతుందంటే ఈ నరాల మీద ఏదైతే మనకి మనల్ని కాపాడే కోటింగ్ ఉంటుందో ఆ కోటింగ్ దెబ్బతింటుందమ్మా.
ఓ, నరాల మీద మనల్ని కాపాడే ఒక కోటింగ్ ఉంటుంది.
కోటింగ్ ఉంటుంది, ఆ కోటింగ్ దెబ్బతింటుంది.
ఓకే. ఓ.
ఆ కోటింగ్ ఈ కెమికల్స్ వల్ల దెబ్బతింటం వల్ల నరాల బలహీనత, చిన్నతనంలోనే రకరకాల ప్రాబ్లమ్స్ ఇవన్నీ వస్తాయమ్మా. ఈ నేను ఏదైతే చెప్పానో ఈ ఆహార పదార్థాలు అనేక జబ్బులకి కారణమవుతాయి. ఓన్లీ నరాల బలహీనతే కాదమ్మా, అనేక రకాలైన జబ్బులకి కారణమవుతాయమ్మా.
ఓకే.
అదేవిధంగా మనం ఏం చేస్తున్నాం, ఎండలో తిరగట్లేదు, వర్క్ చేయట్లేదు, ఇల్లు గుమ్మం దాటి ఒక వంద గజాలు వెళ్ళాలన్నా బండి కానీ లేకపోతే వెహికల్ కానీ తీస్తున్నాం.
అవును.
సిటీలో అంతా కాంక్రీట్ జంగులు, ఎక్కడ ఎండపడదు. పిల్లలు స్కూల్కి వెళ్తారు, A C bus, A C class, A C car. స్కూల్లో ప్లే గ్రౌండ్ ఉండదు, వాళ్ళు ఆడరు. అదేవిధంగా ఇప్పుడు అంటే ఎప్పుడైతే ఎక్సర్సైజ్ తగ్గిపోయిందో, ఎప్పుడైతే మనం సూర్యరశ్మిలోకి వెళ్ళట్లేదు, అప్పుడు అనేక రకాలైన ప్రాబ్లమ్స్ వస్తాయమ్మా.
వైటమిన్ డి తగ్గితే,
విటమిన్ డి తగ్గటం వల్ల, లేకపోతే బీ ట్వెల్వ్ తగ్గటం. ఎందుకు తగ్గుతున్నాయండి ఇవన్నీ? ఆహారంలో పట్టలేదు. ఎందుకు లేదమ్మా? అన్నట్లుగా ఆహారం చెప్తున్నారు మీరు అని అనుకోవచ్చు మన మన ప్రేక్షకులు కానీ మీరు కానీ.
అవును సార్. కానీ ఆహారమే అన్నిటికీ మూలం అంటున్నారు కదా.
మూలం అండి. ఎలాగంటే ఇప్పుడు మనం భూమిని పూర్తిగా పాడు చేసాం.
హ్మ్.
పూర్వం ఎలాగంటే ఇప్పుడు ఒక న్యూట్రాలజిస్టో లేకపోతే ఒక ప్రోటీన్ ఈ డైటీషియన్ ఎవరో ఉన్నారు, వాళ్ళు ఏమంటారు, సార్ మీరు పలానా పండు తినండి, ఇందులో ఇది ఇంత ఉంటుంది, ఇంత విటమిన్ ఉంటుంది, ఇంత ప్రోటీన్ ఉంటుంది, ఇది మీరు తినండి అని చెప్తున్నాడు.
హ్మ్.
లేకపోతే డ్రై ఫ్రూట్ తినండి, అందులో ఇంత హై ప్రోటీన్ ఉంది అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
అలాగే ఈ కూరగాయ తినండి, ఇది ఇందులో ఇది ఉంటుంది అంటున్నారమ్మా.
హ్మ్.
అది ఎలా ఉంటుంది? అసలు భూమిలోనే లేవయ్యి, భూమిని పూర్తిగా పాడు చేసాం మనం.
హ్మ్.
అప్పుడు ఆ కూరగాయలోకి ఎలా వస్తుంది? అది ఉండదు కదా. కానీ చెప్తున్నారు.
హ్మ్.
అంటే వాళ్ళకి భూమితో సంబంధం లేదు, వాళ్ళకి తెలియదు కదా.
అవును.
ఎప్పుడో రాశారు, దాన్ని చూస్తున్నారు వాళ్ళు, వాళ్ళు చదువుకున్నారు, వాళ్ళ సబ్జెక్ట్లో ఏముందో చెప్తున్నారు.
హ్మ్.
అంతే తప్ప ప్రకృతిలో ఏం జరుగుతుంది అనేది వాళ్ళకి ఐడియా లేదు కదమ్మా.
అవును.
ఆ భూమి అనేది దాన్ని పూర్తిగా చంపేసామమ్మా మనం.
హ్మ్.
అందుకేంటంటే మనం తినేది ఏంటంటే ఎంతసేపు ఏదో ఉపయోగం లేనిది ఆహారం తింటున్నాం కడుపు నింపుకోవడం కోసం, అంతే.
హ్మ్.
ఆ భూమిని మళ్ళీ బతికించుకోవాలి అంటే ఈ పురుగులు ఎరుగు మందులు వాడడం మానేస్తే అమ్మ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ మన ఏదైతే దేశీ ఆవులు ఉన్నాయో వాటి యొక్క మూత్రం కానీ పేడ కానీ వాటితో చేసిన జీవామృతం కానీ పంచగవ్య కానీ ఇలాంటివి వాడుకున్నామా, ప్రకృతి సహజంగా దొరికే ఎరువుల్ని వాడుకుంటా భూమిని బాగు చేసుకుంటే అప్పుడు ఆటోమేటిక్గా ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ మనం దూరం అవుతామమ్మా.
హ్మ్. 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 ఓకే.